నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం అయిపో వస్తుంది. సో కార్తీక మాసము కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది? కుజగ్రహం, శుక్రగ్రహం, బుధగ్రహం ఈ గ్రహాలు కూడా మార్పులు అయ్యాయి అని విన్నాము. ఏ ఏ రాసుల వారికి అశుభాలు కలిగే అవకాశం ఉంది, ఏ రాసుల వారికి శుభాలు కలిగే అవకాశం ఉంది, ఒక్కసారి తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. నవంబర్ నెల కాబట్టి మనం ఈ డిసెంబర్కి అయిపోతుంది అనుకుంటున్నాం. మనం విశ్వావసునామ సంవత్సరం మళ్ళీ వచ్చే ఏప్రిల్ ఎండింగ్ వరకు ఉంటుంది.
అవునా?
మన కొత్త తెలుగు సంవత్సరాన్ని బట్టి కదా. ఇప్పుడు ఈ నవంబర్ నెలలో గ్రహస్థితులు 12 రాశుల వారికి ఎక్కడున్నాయో చెప్తాను. శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, తర్వాత గురుడు కర్కాటక రాశిలో అతిచారం వలన, అలాగే రవి తులలో, శుక్రుడు కన్యలో, కుజ బుధులు ఇద్దరు కలిసి వృశ్చిక రాశిలో ఉండడం జరుగుతుంది.
ఓకే గురుగారు.
కాబట్టి దీన్ని బట్టి 12 రాశుల వారికి, ద్వాదశ రాశుల వారందరికీ ఒక్కొక్క రాశి వారికి వారికి ఏ ఏ విధంగా ఉందో మనం చూద్దాం.
గురుగారు, మళ్ళీ నవంబర్ నెల మొత్తం కూడా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు, ముఖ్యంగా ఆర్థికంగా ఆరోగ్యంగా ఎలా ఉండబోతుందో ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నాడు.
అర్ధాష్టమి శని.
శని తర్వాత అష్టమ గురుడు వచ్చాడు. ఈ రెండు అటర్ ఫ్లాప్. కాబట్టి అష్టమ గురుడు వచ్చినప్పుడు మామూలుగా అప్పు అడిగితే ఎవడెవడు, కానీ ఇప్పుడు నువ్వు ఉంచుకోరా భయ్ అని చెప్పేసి అప్పులు జేబులో పెడతా ఉంటారు.
అంటే అర్ధాష్టమి శని ఈ నెల వరకు ఒక్కటే మాత్రమే ఉంటుందా గురుగారు?
అవును, అర్ధాష్టమ శని నవంబర్ నెల కాదు, మనకి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మార్చి 20 తారీఖు వరకు కూడా ఉంటుంది.
నవంబర్ నెల మాత్రమే ఉంటుంది. ఓహో, ఓకే.
ఈ నెల కంప్లీట్గా ఉంటుంది
వసునామ సంవత్సరం అయిపోయేంత వరకు ఉంటుంది.
ఉంటుంది. అందుకని ఈ యొక్క ధనుసు రాశి వారు కోటాను కోట్ల రూపాయల అప్పులు తెచ్చి బిజినెస్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువ వడ్డీకి అమ్ముడు అవ్వట్లేదండి, ఫ్లాట్లు కట్టాము, లేకపోతే స్థలాలు కొన్నాము, ఆ స్థలాలు డెవలప్ చేయడానికి రకరకాల బిజినెస్లు పెట్టామండి అనే వాళ్ళు, ప్రాజెక్ట్స్ రావట్లేదండి అని బాధపడే వాళ్ళు కొంత మెరుగు. ఇప్పుడు అప్పులు వస్తూ ఉంటాయి, ఇంకా వర్క్స్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి వీళ్ళు.
ఓకే.
అయితే బిజినెస్ సంబంధించినటువంటి గ్రహం చాలా బాగుంది.
ఓకే,
దాంతో వ్యాపారాలు ఇప్పుడు హాస్టల్ వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, ఈ యొక్క పూజా స్టోర్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా వస్తాయి.
చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ధనుసు రాశి వారికి విద్యార్థులు ఉన్నారు కదా, విద్యార్థులు చాలా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా చాలా చదవాలి వీళ్ళు. తర్వాత ఈ యొక్క కేతుగ్రహం యొక్క గ్రహ ప్రభావం వలన మనకి విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో వీళ్ళు ముందుకు దూసుకెళ్ళిపోతారు. ఫారిన్లో వీళ్ళకి ఉద్యోగాలు రావడము, లేకపోతే ఫారిన్ వెళ్ళాలి అని ప్రయత్నించేటటువంటి వాళ్ళు ఉంటారు కదా స్టూడెంట్స్, వాళ్ళ కోరికలు తీరతాయి.
అవకాశాలు వస్తాయి.
అందువలన ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా ఫాస్ట్ ఉంటారు. అసలు పెద్దలు కనబడితే చాలు అనమాట, కాళ్ళకి దండాలు పెట్టేస్తారు. అలాంటిది లవ్ మ్యారేజ్ల్లో కూడా వీళ్ళే టాప్.
ఓకే గురుగారు.
అందువలన ఈ సంవత్సరము లవ్ మ్యారేజెస్లు, ఎలూప్మెంట్స్ చాలామంది ధనుసు రాశి వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన లేచిపోతే లేచిపోయారు, పెళ్ళిళ్ళు చేసుకుంటే చేసుకున్నారు, కనీసం వాళ్ళ కన్న తల్లిదండ్రులకి చెప్పేసి చేసేసుకుని లేచి వెళ్ళిపోయినా పర్వాలేదు, ఇలా బాధపడరు వాళ్ళు.
చేసుకో. ఓకే.
ఆ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళ పరిస్థితులన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అండ్ వృత్తి వ్యాపారాలు అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి. ఖర్చులు ఉన్నాయి, బంధువుల ఇళ్ళకి వెళ్తారు, మృష్టాన్న భోజనాలు తింటారు, ఆ తర్వాత దూరపు ప్రయాణాలు చేస్తారు. దూరపు ప్రయాణాలు చేస్తూ దూరపు బంధువుల యొక్క మరణవార్తను వింటారు. విని వాళ్ళెవరో చచ్చిపోతే దూరపు బంధువులు వీళ్ళ పేరు మీద ఆస్తులు రాసి చచ్చిపోతారు.
ఓకే.
ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారి జాతకం అంతా కూడా పరిగెడుతుంది. ఒక్క అర్ధాష్టమ శని అనేటటువంటి దోషం తప్ప మిగతా అన్నీ కూడా బాగున్నాయి. సోదరులు కూడా డెవలప్మెంట్ అవుతూ ఉంటారన్నమాట.
తప్పకుండా గురుగారు. మళ్ళీ అన్నీ సక్రమంగా జరగాలి అంటే ఏదైనా పరిష్కారం ఉంటుందా వీళ్ళకి?
పరిహారాలు ఉన్నాయి. ఈ యొక్క ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని కాబట్టి శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి.
ఓకే.
అలాగే ఈ యొక్క గురు జపం చేయాలి, గురు స్తోత్రాలు చదవాలి. అలాగే గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోవాలి.
ఓకే.
అలాగే అమ్మవారి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.